సమయంలో అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. అయితే తెలంగాణలో రేషన్ కార్డులు ఎప్పటిలాగానే సంప్రదాయబద్ధంగా ఉంటుంటే, ఏపీలో కొత్త రేషన్ కార్డులు పూర్తిగా డిజిటల్ రూపంలో ఉంటున్నాయి. ఈ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్పడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో అప్లై చేసుకుంటున్నారు. జిల్లాల నుంచి వేల కొద్దీ దరఖాస్తులు వస్తున్నాయి. వాట్సాప్ ద్వారా కూడా చాలా మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. ప్రభుత్వాలు తెచ్చే కార్యక్రమాలు వేగంగా సాగవు. వాటిలో చాలా లిటిగేషన్స్ ఉంటాయి. ఫైల్స్ త్వరగా మూవ్ అవ్వడం కష్టం. కొత్త రేషన్ కార్డుల విషయంలోనూ ఇది వర్తిస్తుంది. కొత్త కార్డుల కోసం అప్లై చేసుకున్న వారికి తమ దరఖాస్తు ఎక్కడ ఉందో, స్టేటస్ ఏంటో తెలుసుకోవాలి అని ఉంటుంది. వారికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ప్రభుత్వం ఒక వెబ్సైట్లో స్టేటస్ తెలుసుకునే అవకాశం కల్పించింది. ప్రభుత్వం H T T P S colon slash slash V S W S online dot A P dot gov dot I N అనే అధికారిక వెబ్సైట్ తెచ్చింది. ఇది ఏపీ సేవా పోర్టల్. ఇందులో ప్రభుత్వం ప్రజలకు కల్పించే రకరకాల పథకాలు, సేవలకు సంబంధించిన వివరాలు ఉంటాయి. అలాగే ఆయా పథకాలకు దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు వాటి స్టేటస్ ఇందులో చూసుకోవచ్చు. ఇలా చూడాలంటే దరఖాస్తు చేసుకున్నప్పుడు మనకు ఇచ్చే రిఫరెన్స్ నంబర్ మన దగ్గర ఉండాలి. ఆ నంబర్ ఉన్నవారు స్టేటస్ చూసుకోవచ్చు. అదెలాగో తెలుసుకుందాం. ముందుగా H T T P S colon slash slash V S W S online dot A P dot gov dot I N సైట్లోకి వెళ్ళాక పైన మూడు సెర్చ్ బాక్సులు ఉంటాయి. అవి Enter your Aadhaar, preview A P Seva certificate, service request status check. వీటిలో మూడో బాక్స్ మనకు కీలకమైనది. దరఖాస్తులకు సంబంధించిన స్టేటస్లు దీని ద్వారా చూసుకోవచ్చు. ఈ బాక్సులో మీరు మీ రిఫరెన్స్ నంబర్ ఇచ్చి, బాక్సు చివర ఉన్న భూతద్దం సింబల్ క్లిక్ చేయాలి. మీరు భూతద్దం క్లిక్ చేశాక మీకు స్క్రీన్ పై క్యాప్చా వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని కింద ఇచ్చిన ఖాళీ బాక్సులో ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. క్యాప్చా కోడ్లో ఇంగ్లీష్ లెటర్స్, నంబర్స్ ఉంటాయి. వాటి మధ్య స్పేస్ ఉంటుంది. మీరు మాత్రం స్పేస్ ఇవ్వకూడదు. ఒకవేళ మీకు ఇచ్చిన క్యాప్చా కోడ్ గందరగోళంగా ఉంటే మరో కోడ్ కోరవచ్చు. అందుకోసం కింద ఉన్న రిఫ్రెష్ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు కొత్తగా వచ్చే క్యాప్చా కోడ్ మరింత తేలికగా ఉంటుంది. ఎవరూ ఇబ్బంది పడకూడదని ప్రభుత్వం ఇలా చేస్తోంది.
మీరు క్యాప్చా కోడ్ ఇచ్చి సబ్మిట్ కొట్టాక వెంటనే మీకు స్క్రీన్ పై మీరు అప్లై చేసుకున్న కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ కనిపిస్తుంది. ఉదాహరణకు ఆ కార్డు మండల కేంద్రంలో ఉంటే ఆ వివరాలు అక్కడ కనిపిస్తాయి. లేదా జిల్లా కలెక్టర్ దగ్గరకు ఫైల్ వెళ్తే ఆ వివరాలు అక్కడ కనిపిస్తాయి. ఎప్పటికల్లా పని పూర్తవుతుందో ఓ అంచనా తేదీని చూపిస్తారు. తద్వారా మన కార్డు ఎప్పటికి ఇస్తారో అంచనా వస్తుంది. ఆందోళన పోతుంది. అంచనా తేదీ తర్వాత మళ్లీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. తద్వారా అప్లికేషన్ ఆమోదించారో లేదో తెలుస్తుంది. ఆమోదిస్తే ఆమోదించినట్లు స్క్రీన్ పై చూపిస్తుంది. కార్డు ఎప్పటికల్లా ఇంటికి వస్తుందో అక్కడ చూసుకోవచ్చు. అప్పటికల్లా ఇంటికి కార్డు రాకపోతే జిల్లాలోని పౌర సరఫరాల శాఖ అధికారులను కలిసి సమస్య చెప్పవచ్చు. ఇలా మన దరఖాస్తు ఖచ్చితంగా ఆమోదం పొందేలా, కార్డు పొందేలా చేసుకోవచ్చు. మే పదిహేను నుంచి ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటోంది. ఇందుకోసం వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ద్వారా అప్లై చేసుకోవచ్చు. అందువల్ల ప్రజలు మొబైల్ ద్వారా కూడా దరఖాస్తు చేస్తున్నారు. కొంతమంది మీ సేవా కేంద్రంలో అప్లై చేస్తున్నారు. రేషన్ కార్డుల్లో మార్పులు, చేర్పులు కూడా చేసుకునేందుకు మరికొందరు అప్లై చేసుకుంటున్నారు. అలాగే సచివాలయాల్లో కూడా దరఖాస్తులు ఇస్తున్నారు. వాటిని ఇంటికి తెచ్చి నింపి, జత చేయాల్సిన పత్రాలను జత చేసి, తిరిగి సచివాలయాల్లో ఇవ్వొచ్చు. సచివాలయాల్లో కూడా స్టేటస్ తెలుసుకోవచ్చు. సాధారణంగా ఒక దరఖాస్తు పెట్టుకున్నాక మూడు వారాల్లో దాన్ని ఆమోదిస్తున్నారు. అందువల్ల ప్రజలకు జూన్ నుంచి కొత్త కార్డులు వస్తాయి. వాటిని సచివాలయాలకు వెళ్లి తీసుకోవచ్చు. ఈలోపే దరఖాస్తు చేసుకుంటే ముందుగా చేసుకున్న వారికి ముందుగా వస్తాయి. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో చిన్నగా ఉంటాయి. వీటిపై లబ్ధిదారుల పేర్లు ఉంటాయి. కుటుంబ యజమాని ఫోటో మాత్రమే ఉంటుంది. మిగతా కుటుంబ సభ్యుల ఫోటోలు ఉండవు. పూర్తి వివరాలు ఆన్లైన్లో ఉంటాయి.
ఈ కొత్త కార్డును తీసుకొని రేషన్ కోసం వెళ్ళినప్పుడు ఈ కార్డును స్వైప్ చేయడం ద్వారా పూర్తి వివరాలు రేషన్ డీలర్కి తెలుస్తాయి. లేదా కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా వివరాలు చూస్తారు. తద్వారా నెలవారీ రేషన్ సరుకులు ఇస్తారు. ప్రభుత్వం బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార ఇస్తున్నట్లు చెబుతోంది. కొన్ని జిల్లాల్లో ఇవి రావట్లేదు. కొన్ని జిల్లాల్లో వస్తున్నాయి. త్వరలో ప్రభుత్వం రాగులు కూడా ఇవ్వాలి అనుకుంటోంది. కొత్త రేషన్ కార్డులు ఇచ్చాక రాగులు ఇచ్చేలా ప్లాన్ చేస్తోంది.